అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈ రోజు వచ్చేసి సింపుల్గా బిజినెస్ అనేది ఇంకొకటి చెప్పబోతున్నానండి నేను. నిజంగా మీరు చూసేటోళ్ళు మాత్రము అంటే ఇంకా ఇది చాలా మంచి బిజినెస్ అని ఒక మంచి ఆలోచనతో చూడాలి. ఏదైనా కానీ సరే మనం ఏం చేయాలి, మన ఫ్యామిలీకి మనము పోషించుకోవాలంటే కనుక మంచి పనులు చేయాలి. మంచి పనులు అంటే కనుక మనం ఏం చేస్తాము చెప్పండి? కష్టపడితేనే వస్తాయి డబ్బులు, లేకపోతే రావు. ఇలాంటి బిజినెస్లు మీరు కట్కడదలు పెట్ట మనం ఏదో ఒక రకంగా బాగా బతకాల, సొసైటీలో మనకు మంచి పేరు రావాలి, నలుగురిలో మన పేరు అనేది బాగుండాలి. మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే ఇంకా చాలామంది మధ్యతరగతి కుటుంబంలో ఉన్నలే ఎక్కువగా సఫర్ అవుతున్నారండి. మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వాళ్ళకి కొంతమందికి రెంట్ హౌస్ ఉంటాయి, కొంతమందికి మాత్రము హౌస్ ఉన్నా కానీ సరే వాళ్ళ నెలసరి ఆదాయం తక్కువ ఉంటుంది, వాళ్ళకి తిండి కూడా కొద్దిగా ప్రాబ్లం అనేది ఉంటుంది. అలాంటి వాళ్ళకు మంచి ఒక బిజినెస్ అనేది నేను చెప్పబోతున్నానండి. మీకు డెఫినెట్గా నచ్చినట్టుగా అయితే జస్ట్ ఒక లైక్ అయితే చేయాలి. ఒక లైక్ చేస్తే కనుక మోటివేషన్ అనేది youtube అతను ఇంకొక 10 మందికి ముందు పంపిస్తాడు అనమాట. నాకు చెప్పాలనేసి ఈరోజు 10 మంది లైక్ చేస్తే కనుక నేను ఇంకా ఎత్తుక్కొని ఎత్తుకొని వచ్చేసి అంటే ఎత్తుకొని వచ్చేసి టైం తీసుకొని మీకోసం చెప్పాలా కదా నేను ఏదైనా కానీ సరే. మరి మీరు నా మీద ఇంట్రెస్ట్ చూపిస్తేనే కదా, అంటే ఇంకా పర్వాలేదు ఇప్పుడు బాగా చెప్పాననేసి జస్ట్ ఒక లైక్ చేస్తే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. ఇలాంటి మోటివేషన్ మాటలు తీసుకొని వస్తుంటాను. మీ ఫ్యామిలీకి సరిపోయినట్టు ఉంటే కనుక మీరు ఎగ్జాక్ట్లీగా మీరు లేట్ చేయకుండా ఇలాంటి బిజినెస్లు అయితే తప్పకుండా ఈరోజు రేపు అనుకునే పని ఈరోజు చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తున్నానంటే కనుక ఈ రోజు అయితే కనుక గుంత పొంగనాల గురించి మాట్లాడుకుందాం. గుంత పొంగనాలు ఇప్పుడు అయితే కాదండి, పూర్వం నుండి గుంత పొంగనాలు చేసుకొని తింటూనే ఉన్నారు జనాలు. ఎలా నేను చెప్తున్నానంటే నా చిన్నతనంలో నుండి మా అమ్మ గుంత పొంగనాలు చేసి పెట్టేది. అయితే కనుక పక్కన ఉన్న ఒక ఆంటీ కూడా గుంత పొంగనాలు చేసేవారు. కాకపోతే తను అమ్మ రోజు చేసేవారు కాదు. అమ్మ అయితే కనుక 10 రోజులకు ఒకసారి, నెలలో ఒకసారి అలా చేసేవాళ్ళు. మా పక్కింటి ఆవిడ ఒక ఆవిడ ఖాళీ ఖాళీగా తిరుగుతూ తిరుగుతూ ఆవిడకి ఒక రోజు ఒక ఐడియా వచ్చింది. చిన్నగా గుంత పొంగనాలు ప్యాన్ పెట్టుకొని కర్రల పొయ్యి పెట్టుకొని ఇంటి ముందు తను గుంత పొంగనాలు చేయడం మొదలుపెట్టిందండి. గుంత పొంగనాలు చేయడం మొదలుపెట్టింది. మళ్ళీ ఇంట్లో అయితే ఇంకా అప్పుడు మనకు సెల్లులు లేవు, కానీ ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళు కూడా అప్పట్లాగా పబ్లిక్ ఎక్కువ లేదు, చాలా తక్కువ. నా చిన్నతనంలో మాట చెప్తున్నాను నేను. అయితే ఇంకా అప్పుడు ఏమైంది తెలుసా, ఇంటి పక్కన కర్రల పొయ్యి పెట్టుకొని ఆ ఆంటీ గారు ఇలాగ గుంత పొంగనాలుల్లో చిన్న జస్ట్ కొద్దిగా ఉల్లిపాయ కొద్దిగా పచ్చిమిర్చి వేసేసి ఆవిడే పిండి రుబ్బుకొని ఇంట్లో గుంత పొంగనాలు చేసేదండి. చేసి కవర్లో పెట్టి అమ్మేది అనమాట. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఉదయం పూట లేచిన వెంటనే ఆవిడ బిజినెస్ అది తెలుసా అండి. ఆవిడ ఇంట్లో వాళ్ళ ఆయన కన్నా తన బడ్జెట్ ఎక్కువ సంపాదన, తన డబ్బులే ఎక్కువ వచ్చేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ రోజు అయితే కనుక పెద్దగా తెలియలేదు అనమాట వీధిలో. అంటే అప్పుడు ఒకరికొకరు అంత ఎక్కువగా చెప్పుకోలేరు కదా. నెమ్మది నెమ్మదిగా ఎలాగ ఎలాగ డెవలప్ అయ్యిందో తను అలాగ బిజినెస్ తను బాగా చేసుకుందండి. ఇప్పుడైతే కనుక వాళ్ళు ఆ ఊర్లో లేరులేండి, ఆవిడ కూడా ఇప్పుడు లేరు, కాలం అనేది ఆవిడ గడిచిపోయింది, ఆవిడ లేరు. అంటే ఇంటి దగ్గర ఉండి మనం ఖాళీ ఖాళీగా ఉండడం కన్నా ఇంటి దగ్గర మీకు ఇవి సేల్స్ అవ్వలేదు అనుకోండి, మీరు ఉదయం పూట అయినా కానీ సరే ఎక్కడైనా కానీ సరే పెట్టుకుంటే చిన్న బడ్డీ పెట్టుకోవచ్చు. లేదంటే కనుక ఉదయం పూట మీరు ఇవి గరమాగరం తీసుకొని ఒక బాక్సులో పెట్టుకొని వీదంతా ఉదయం పూట పిల్లలు కాలేజీకి వెళ్ళేటోళ్ళు లేదంటే ఇంకా స్కూళ్ళకి వెళ్ళేటోళ్ళు బోల్డ్ మంది ఉంటారు. చేసుకోవాల చిన్న ఐడియాతో అంతవరకే. కానీ నామోషి అని మనం ఏదైనా కానీ సరే, అమ్మ మన ఫ్రెండ్స్ చూస్తారేమో, మన చుట్టాలు చూస్తారేమో, మన బంధువులు చూస్తారేమో, ఎవరు చూస్తే ఏమైందండి, ఎవరు చూసినా ఏమైంది, అందరూ కష్టపడేది ఈ డబ్బు కోసమే. ఎవరు కష్టపడినా కానీ సరే అదే డబ్బే. కార్లో వెళ్తారు ఒక అతను డబ్బు కోసమే, కార్లో జాబ్ చేయడానికి వెళ్తారు అతను సారు, అతను డబ్బు కోసమే వెళ్తున్నాడు. బైక్ మీద వెళ్తారు, అతను జాబ్ చేయడానికనే వెళ్తారు, అతను డబ్బు కోసమే. సైకిల్ మీద వెళ్తారు, అతను దేనికి వెళ్తాడు, కూలి పని చేసుకునేకి, అతను డబ్బు కోసమే. కాలు నడుకుతూ వెళ్తాడు డబ్బులు లేక, అతని పరిస్థితి బాగలేక అతను దేనికి వెళ్తాడు, తను డబ్బు సంపాదించుకునేకనే కదా. ఎంతమంది ప్రపంచంలో ఉన్నారో అందరూ డబ్బుల కోసమే కదా పోరాటం అనేది ఉండింది. అందుకనేసి ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో మనము నడుస్తామనుకోండి, అంటే ఒకరి బాట ఒకరు వేరుగా ఉంటుంది అనమాట. అందుకనేసి పని చేత కాని వాళ్ళు ఎవరైనా కానీ సరే, పని చెయ్యలేమన్న వాళ్ళకి చిన్న చిన్న బిజినెస్లు 100% వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు పోషించుకోగలుగుతారు. ఇలాంటి చిన్న వ్యాపారాలే రేపొద్దున మంచి భవిష్యత్తులు అండి. ఈరోజు చిన్న వ్యాపారం అనుకుంటాము, రేపొద్దున అదే బోల్డ్ భవిష్యత్ అండి. మీ పిల్లలకు మీకు ఆదుకుంటుంది ఏదైనా కానీ సరే. కాకపోతే కనుక సెంటర్ ఎలాగుంటుంది అంటే ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇంటి దగ్గర నుండి ట్రై చేయండి. ఇంటికాడ నుండి మీ బిజినెస్ బాగుంటే కనుక ఇంటికాడ నుండి మొదలు పెట్టుకోండి. ఇంటికాడ నుండి మీ బిజినెస్ బాగాలేదనుకోండి, చిన్నపాటు రద్దీ జనాలు ఎక్కడ ఉంటారో అక్కడ అనేది బిజినెస్ అనేది మొదలు పెట్టుకోండి. ఏ వ్యాపారం అయినా కానీ సరే బిజినెస్లో దిగామనుకోండి సక్సెస్ఫుల్ అవుతారు. ఎందుకంటే ఇంకా ఫుడ్, ఏ ఫుడ్ అయినా సేల్స్ అవుతుంది. ఫుడ్లో ఆ ఫుడ్ బాగాలేదు, ఈ ఫుడ్ బాగాలేదు, ఇది వద్దు అది వద్దు అనేది అయితే కనుక పూర్తిగా ఉండదు. 10 మందిలో 8 మంది అయినా కానీ సరే ఫుడ్ తింటారు, ఒకరిద్దరు తినకపోయినా కానీ సరే. అందుకనేసి గుంత పొంగనాలు కనుక చాలా మంచి ఫేమస్. కాకపోతే గుంత పొంగనాలు మీరు ఎలా చేస్తారంటే కనుక దీంట్లో కొద్దిగా పెసరపప్పు, పచ్చిశనగపప్పు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి, క్యారెట్ వేసి మంచి హెల్దీ టిఫిన్ అని పెట్టండి. హెల్దీ టిఫిన్ అని పెడితే కనుక కొద్దిగా టేస్ట్ మారుతుంది, పైనుండి వచ్చేసి హెల్దీ కూడా అనేసి చాలామంది హెల్దీ పేరు ఆలోచిస్తే కనుక హెల్దీ కోసం ఆ మాట కోసమైనా కానీ సరే తింటారనమాట. అందుకనేసే ఈ రోజు అయితే కనుక నేను ఈ గుంత పొంగనాలు తీసుకొని వచ్చేసి మీకు కాన్సెప్ట్ మీకు అర్థమైనట్టుగా పూస గుచ్చినట్టుగా నేను చెప్తున్నానండి. ఏ మాత్రమైనా కానీ సరే మీలో మీరు నరకం అనుభవించకుండా ఎవరో ఏదో అనుకుంటారనేసి మీరు చేసే పని మీరు ఆపుకోకుండా ఒక అడుగు ముందుకు అనేది వేయండి. మీరు మీరు ఏదైనా కానీ సరే సాధించాలనుకుంటే కనుక ఇంకొకటి ఆలోచించకూడదు, చేసి చూపించాలి అంతే. ఈ రోజు కాకపోతే రేపు సక్సెస్ అనేది అవుతారండి. ఈ రోజు పెట్టుకుంటే ఈ రోజే వ్యాపారం జరగల్లా. ఈ రోజు పెట్టుకుంటే ఒక 10 మందికి తెలుస్తుందండి. ఎల్లుండి నుండి మీ ఒకరు ఇద్దరు వచ్చి తింటారండి. ఆ తర్వాత 10 మందికి తెలుస్తుందండి. ఆ తర్వాత 50 మంది వచ్చి తింటారండి. ఆ తర్వాత 100 మందికి తెలుస్తుందండి. బాగుంటే కనుక సేల్స్ మీద సేల్స్ అండి. అవునంటారా లేదంటారా? మీకు నిజంగా 100% నేను చెప్పిన మాటలు మీకు షూర్ నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డబ్బు ఉంటేనే యాల్వి, డబ్బు ఉంటేనే మనిషికి వచ్చు రా కూర్చో అని చెప్తారు. డబ్బు లేదనుకోండి చాలా అంటే చాలా హీనంగా ఉంటారు. అందుకనేసి డబ్బు సంపాదించడం ఎలా అస్సలు ఆలోచించరు. మనకు వచ్చిన కాడికి మనం సర్దుకుంటున్నాము, తింటున్నాము, ఉంటున్నాం అంతవరకే. కొంతమంది అప్పుల పాలు కూడా అవుతుంటారు. అలా కాకుండా మనం తిని ఇంకా కొద్దిగా మిగలల్లా మన భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం అంటే కనుక మనం ఏదో ఒకటి చెయ్యాల. కనీసం ఏది మిగలకపోయినా పర్వాలేదు, అప్పుల పాలు అవ్వకపోతే చాలు. అందుకనేసి అప్పుల పాలు అవ్వకుండా మనము నాలుగు డబ్బులు సంపాదించుకోవాలంటే చిన్నపాటి ఏ బిజినెస్ అయినా కానీ సరే చేయడం తప్పు లేదు. 100% మీరు ధైర్యం చేయండి. మీరు ఏదో ఒక బిజినెస్ చేయాలని నిర్ణయం తీసుకోండి, సక్సెస్గా మీరు ముందుకు వస్తారు. ఆ నమ్మకం నాకు ఉందండి, ఆ షూర్. ఎందుకంటే ఇంకా బిజినెస్ చేసేటోడు ఎప్పుడూ వెనక్కి వెళ్ళలేదండి. అంతస్తులు అంతస్తులు కట్టుకుంటేనే వెళ్ళారు. కానీ బిజినెస్లో సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారండి. చదువుకున్న వాళ్ళకన్నా బిజినెస్ మ్యాన్లకే 100% డబ్బు ఉంటుంది వాళ్ళ దగ్గర. వాళ్ళు నచ్చినప్పుడు బిజినెస్ చేసుకుంటారు, నచ్చకపోతే ఇంకో 10 రోజులు అయితే మూసుకొని పెట్టుకుంటారు గురక షాపు. తెలుసా? ఇందులో అంత ఒత్తిడి అయితే లేదండి. ఈరోజు మీకు అనారోగ్యంగా ఉందా, మీరు షాప్ కట్టుకోవచ్చు. ఈరోజు ఆరోగ్యంగా ఉన్నారా, మీరు షాప్ పెట్టుకోవచ్చు. కాకపోతే కనుక ఏదో ఒక బిజినెస్ చేయాలా, మాకు నాలుగు డబ్బులు రావాలా అన్న ఒక కోరిక అయితే కనుక మీలో కలిగింది అనుకోండి, మీకు డబ్బే డబ్బు.